Welcome to my channel. Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోతున్నది శామ ఆకు అండి. అంటే శామగడ్డలు వస్తాయి కదండి, దాని ఆకు అండి ఇది. మేము మధ్యప్రదేశ్లో ఉంటాం కాబట్టి ఇక్కడ అరబికా పత్తే అనేసి ఇలా అమ్ముతారండి. దానికి కావలసిన పదార్థాలను, ఆ రెసిపీ ఎలా చేయాలో నేను చూపిస్తాను, దాని ప్రకారంగా మీరు చేసుకోండి. ఆ ఆకుకు కావలసిన పదార్థాలు: 2 స్పూన్లు శనగపిండి వేసుకున్నానండి. మీరు 2 ఆకులైనా చేసుకోవచ్చు, 3 ఆకులనైనా చేసుకోవచ్చునండి, అది మీ ఇష్టము. నేను ఒక ఆకుకే చూపిస్తున్నానండి. దానికి తగిన శనగపిండి తీసుకున్నాను. తర్వాత జీలకర్ర, వాము, కొంచెము సోపు తీసుకున్నానండి. తర్వాత తగినంత ఉప్పు తీసుకుంటున్నాను. కారం కూడా వేస్తున్నానండి. ఈ శనగపిండికి తగినంతగానే వేస్తున్నానండి నేను. ఇలా పసుపు, తర్వాత ధనియాల పొడి ఇలా వేసుకొని మొత్తం కలపాలండి. మన పక్క శామాకులు దొరుకుతాయండి, చాలా బాగా ఉంటుంది ఇది. ఇక్కడ ఎక్కువగా చేసుకుంటారండి, ఇలా పకోడీ టైప్లో చేసుకుంటారు. మన పక్క పప్పుకు కూడా పెట్టుకుంటారు. మరి మీరు కూడా ఈ విధంగా చేసుకొని టేస్ట్ చేయండి. ఇలా మొత్తం మసాలానంతా మనము మిక్స్ చేసుకోవాలండి. తర్వాత నీళ్ళని వేసి కలపాలి. చాలా పలచగా కలుపుకోకూడదండి, ఎందుకంటే ఈ మిశ్రమమే మనము ఆకుకు పట్టిస్తాం కాబట్టి. నేను చూపిస్తున్న విధంగా బాగా మిల్ట్ చేయండి ఆ మిశ్రమాన్ని. అంటే ఉంటలు కట్టకుండా మిశ్రమాన్ని బాగా కలుపుతూ ఉండాలి. అలా కలిపిన తర్వాత మనము ఈ శనగపిండి మిశ్రమాన్ని ఈ శామాకుకు మొత్తం పట్టించాలండి. చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకొని మొత్తము ఆకుకు అంతా అప్లై చేయాలి. శనగపిండిలోనే మనము ఉప్పు కారాలు అన్నీ వేసింటాం కాబట్టి ఆకుకు మొత్తము ఇలా పట్టించాలండి. మన పక్క కూడా చేసుకోరు ఈ విధంగా. అందుకని నేను ఈ సైడ్ చేసుకుంటారు కాబట్టి నార్త్లో నేను మీ ముందుకు తీసుకొచ్చినానండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి శామాకు. మనం శామగడ్డలతో గ్రేవీ టైపు, ఫ్రై టైపు చేసుకుంటాం కదా, ఆకుతో ఎక్కువగా రెసిపీలు చేసుకోము. ఇక్కడ ఆకుతో కూడా రెసిపీలు చేసుకుంటారండి. అలా అంతా అప్లై చేసిన తర్వాత ఇలా హోల్డ్ చేసుకుంటూ మొత్తము ఆకుని ఇలా మడిచి పెట్టుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలో వేడి నీళ్ళు మరిగించుకోవాలా. దాని మీద ఇలా బొర్రల గిన్నె ఉంటుంది కదండి, దానికి కొంచెం నూనె పట్టించుకొని ఇప్పుడు మనం ఆకు అంతా మడత పెట్టినాం కదండి శనగపిండి పట్టించినది, దానిని దీని మీద పెట్టి ఆవిరిలో ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఇలాగా పెట్టి ఆవిరిలో మూత పెట్టి ఆవిరిలో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. తర్వాత మనము ఇది ఉడికిందా లేదా అని మనం చెక్ చేసుకోవచ్చండి. ఇలా కొంచెం చాకుని అలా లోపలికి పెట్టి చూస్తే కత్తికి అంటుకుందంటే ఇంకా కొంచెం సేపు ఉడికించండి, లేదంటే ఇలా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇది చల్లారిన తర్వాత చిన్న ముక్కలుగా చేసుకోండి. ఇలా పకోడీలాగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి. ఇలా ముక్కలుగా చేసుకోండి. చూడండి, ఏమి ఆకు అట్లనే మనం శనగపిండి పట్టించినాం కదా, లోపల లేయర్ అంతా అలాగనే ఉంటుందండి. చూడండి, ఆకు కూడా చాలా బాగా కరుచుకొనే ఉంది. చూడండి ఎంత బాగా శనగపిండి పకోడీలాగా ఉంది. ఇలా మడతలు పెడుతూ శనగపిండి పట్టించినది ఉడికిపోయి ఉంటుందండి. దానికి కొంచెం పోపు పెట్టుకుంటామండి. కొంచెం నూనె వేసి ఉప్పు, కారము, పసుపు వేసినానండి. కారం ఏమి ఎక్కువ వేయనవసరంలో, మనం ఆల్రెడీ శనగపిండిలో వేసుకుంటాం కాబట్టి దీనికి పైన ఉడక కొంచెం కోటింగ్ కోసము వేస్తానండి. వేసి ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. అంతే, చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. మనం సాంబార్ లేకి కానీ, పప్పు పులుసు లేకి కానీ, చపాతీ లేకి కానీ ఇలా బాగా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా కూడా చేసుకుంటారు, ఇలా పకోడీగా కూడా తినచ్చండి. సాయంకాలం పూట్ల ఇలా ఫోర్కుతో తీసుకొని తినచ్చండి. సేమ్ పకోడీ లాగా ఉంటుంది. ఎందుకంటే షామాకు ఉంటుంది కాబట్టి ఆకుకూర తిన్నట్లు ఉంటుంది, పకోడీ తిన్నట్లు ఉంటుందండి. ఇది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. చాలా టేస్టీగా ఉందండి. నేను టేస్ట్ కూడా చేసినాను. మీరు కూడా ఈ విధంగా చేసుకొని ట్రై చేయండి.